మానకొండూరు నియోజకవర్గం తిమ్మాపూర్ మండలం అలుగునూరులోని ప్రైవేట్ హోటల్లో యువజన కాంగ్రెస్ ఆత్మీయ సమ్మేళనం యువజన కాంగ్రెస్ మానకొండూరు నియోజకవర్గం ఉపాధ్యక్షులు తొర్తి అరవింద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు తూంకుంట ఆంక్షారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం వాసు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తమ వంతుగా కృషి చేస్తానని పేర్కొన్నారు. అలాగే ఇటీవల గెలుపొందిన నాయకులకు పలు సూచనలు, సలహాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీల్లో అమలు చేస్తుందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఉచిత విద్యుత్, రుణమాఫీ చేశామని గుర్తు చేశారు. అంతకుముందు వివిధ విభాగాల్లో గెలుపొందిన యువజన కాంగ్రెస్ నాయకులకు శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు, karimnagar, చొప్పదండి, హుజూరాబాద్ నియోజకవర్గ యువజన నాయకులు పాల్గొన్నారు.
ఇటీవల వెలువడినటువంటి యువజన కాంగ్రెస్ ఎన్నికల ఫలితాల్లో భాగంగా karimnagar జిల్లాలో నేను ఉపాధ్యక్షునిగా గెలవడం జరిగింది. ఈరోజు మాకు సంబంధించిన అంటే యువజన కాంగ్రెస్లో వివిధ పదవులు పొందినటువంటి జిల్లా ప్రధాన కార్యదర్శులు కానీ, అసెంబ్లీ ఉపాధ్యక్షులు కానీ, అసెంబ్లీ ప్రధాన కార్యదర్శులు, karimnagar నగరానికి సంబంధించిన అందరికీ ఒక ఆత్మీయ సమ్మేళనము కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఆంక్ష గారు రావడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఈ గెలిచిన అందరితో కలిసి ఏం షేర్ చేసుకున్నామంటే, మేము కూడా యువజన కాంగ్రెస్ను బలపరుస్తామని, ప్రభుత్వానికి పార్టీకి మధ్య ఒక వారధిగా నిల్చొని యువత కలిసిన సంక్షేమం పట్ల, యువత ఉన్న సమస్యల పట్ల వాళ్ళ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కానీ, మా మా స్థాయిలో జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి, డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి గారు, మేడిపల్లి సత్యం ప్రణవ్ గారి నాయకత్వంలో పార్టీని బలపరుస్తామని, మేము ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా మా మీద యువత ఉంచిన నమ్మకాన్ని పూర్తిగా వినియోగం చేసుకొని యువజన కాంగ్రెస్ అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తున్నాం.
వెలువడినటువంటి యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో వివిధ హోదాల్లో గెలుపొందిన వారు అటువంటిది అందరి కోసం ఈరోజు అలుగునూరులోని టోల్గేట్ రెస్టారెంట్లో ఒక ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు తూంకుంట ఆంక్షరెడ్డి అక్క గారు రావడం జరిగింది. అలాగే వివిధ హోదాల్లో గెలిచిన వారందరికీ సన్మాన కార్యక్రమం నిర్వహించి రానున్న రోజుల్లో యువజన కాంగ్రెస్ బలోపేతం చేస్తామని తెలియజేయడం.